ఈ నెల 11న ఖమ్మంలో జరిగే గ్రామీణ వైద్యుల 21వ మహాసభ గోడపత్రికను ఇల్లందు MLA కోరం కనకయ్య ఆవిష్కరించారు. గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని MLA తెలిపారు. నగరంలోని కృష్ణా ఫంక్షన్ హాల్లో జరిగే మహాసభలకు జిల్లాలోని ప్రజాప్రతినిధులంతా హాజరు కావాలని ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు పిట్టల నాగేశ్వరరావు కోరారు. తమకు ట్రైనింగ్ ఇచ్చి గుర్తింపు కార్డుతో ప్రభుత్వంలో భాగస్వాములను చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
పిట్టల నాగేశ్వరరావు, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఖమ్మం, భద్రాద్రి ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిని, రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మేము ఉమ్మడి జిల్లాల జిల్లా మహాసభ 11వ తారీఖు ఆదివారం ఈ నెల Khammam Krishna function hall bypass road నందు ఏర్పాటు చేశాం. అందరి మంత్రులను, ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్యేలందరినీ సభకు ఆహ్వానించడం జరిగింది. కాబట్టి గ్రామీణ వైద్యుల్ని కలవటానికి ప్రతి మండలం తిరుగుతూ వస్తున్నాం. ఆ కార్యక్రమంలోనే, ప్రచార కార్యక్రమంలోనే ఇల్లెందు రావడం జరిగింది. ఈ ఇల్లెందులో ఇవాళ కోరం కనకయ్య గారు అయినటువంటి ఇల్లెందు MLA గారితో గోడపత్రిక ఆవిష్కరణ చేయించి వారిని మీటింగ్కి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి వైద్య మిత్రులారా, అందరూ సకాలంలో ఉదయం 10 గంటలకే ఖమ్మం బైపాస్ రోడ్లో గల కృష్ణా ఫంక్షన్కి వచ్చి ఈ మహాసభను విజయవంతం చేయాలని.